V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అమెరికా ఆల్వేస్ ఇదొక డ్రీమ్ అనమాట. అమెరికా వెళ్తే చాలు హ్యాపీగా బిందాస్గా సెట్ అయిపోవచ్చు అని చాలామంది కల. అట్లాగే చాలామంది కూడా టూరిస్ట్ స్పాట్ లాగా కూడా అమెరికాని కూడా చూస్ చేసుకుంటారు. ఎవరైనా తెలిసిన వాళ్ళు, తన వాళ్ళు ఎవరైనా అక్కడ ఉంటే సైట్ సీయింగ్ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్కి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంటే విజిటింగ్ వీసా తీసుకొని వెళ్ళి వస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈ మధ్య కాలంలో ఎప్పుడూ విననటువంటివి అమెరికాకి సంబంధించి వీసాలు అప్రూవల్ కావట్లేదు. ఆ స్టూడెంట్ వీసాలే కాదు, అసలు ఏ వీసాలు కూడా అప్రూవ్ అవ్వట్లేదు, ట్రంప్ చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాడు అని ఒకవైపు వింటూనే ఉన్నాం. మన వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత బాగా బిహేవ్ చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనకైతే అర్థమవుతుంది. గుజరాత్కి సంబంధించిన ఒక యువతి, అక్కడ వాళ్ళ బ్రదర్ ఉంటాడట. సో వెళ్ళింది, అక్కడ వేరే స్టేట్కి వెళ్ళి సైట్ సీయింగ్ అంతా అయిపోయింది. అక్కడ ఒక స్టోర్ కనబడితే వెళ్ళి షాపింగ్ చేద్దామని స్టోర్లోకి వెళ్ళింది. అక్కడ వరకు బాగానే ఉంది. స్టోర్లో నచ్చినవన్నీ కూడా తీసేసుకుంది, బ్యాగ్లో వేసుకుంది. తర్వాత ఈ బిల్ కౌంటర్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఆమె కొన్ని వస్తువులను దాచేసింది. అది క్లియర్ కట్గా సీసీ అడుగు అడుగున సీసీ కెమెరాలు ఉంటాయి. ఇది మరీ తెలవకుండా ఇంత భయంకరంగా ఎట్లుంటున్నారు నాకైతే అర్థం కాలే. తీరా చూస్తే ఆమె ఆ స్టోర్లో కొన్ని వస్తువులకు బిల్లు కట్టింది, కొన్ని వస్తువులకు బిల్లు కట్టలే, అంటే ఎగ్గొట్టింది. ఆల్మోస్ట్ ఇక దొంగతనం కిందనే లెక్క. ఏమైపోయింది, అది అబ్జర్వ్ చేసిండు ఆ స్టోర్కి సంబంధించిన ఓనర్. అబ్జర్వ్ చేయడమే కాకుండా ఆమె స్టోర్లో షాపింగ్ చేసి వెళ్ళే లోపల్ని ఆమెని ఆపిండు. బిల్ కౌంటర్ దగ్గరకు వచ్చిన తర్వాత ఆమె దొంగిలించిన వస్తువులది ఏమైనా బిల్ చెప్తుందా, బిల్ తీసుకుంటుందా అని ఎదురు చూసిండు ఓనర్. ఎక్కడా ఆమె ఏడ కూడా అట్లాంటి ఏమంటారు ఆలోచన లేనట్టే కనిపిస్తున్నది. దీంతో వెంటనే పోలీసులకు సమాచారం అందించడం, పోలీసులు అక్కడికి చేరుకొని, ఏమ్మా నీ బిల్ ఎంత అయింది, మరి నీ బిల్లు ఇంతే అయిందా, నువ్వు ఇంకా వేరే వస్తువులు ఏం తీసుకోలేదా, నువ్వు అసలు ఏ మాత్రం కూడా ఏ దొంగతనం చేయలేదా అని అడగడం స్టార్ట్ చేసిండు. అయినా బుకాయించిందట ఆ మహిళ. లేదు నేను అసలు ఏ దొంగతనం చేయలు అది ఇది అని చెప్పడం స్టార్ట్ చేసింది. దీంతో ఎవిడెన్స్ ఉంది కదా, సీసీ కెమెరాని తీసి ముంగటేసి, ఇగో అమ్మ ఇగో నీ చరిత్ర ఇది అని చూడు అని చెప్పడం స్టార్ట్ చేశారు, చూపించడం స్టార్ట్ చేశారు. దీంతో ఆమె ఇక మామూలు ఏడుపు కాదు. నేను అసలు దొంగతనం చేసే ఉద్దేశం లేదు, నేను మర్చిపోయి అసలు బిల్లు కట్టకుండా ఉండిపోయాను, నన్ను క్షమించండి, కావాల్సి వస్తే నేను ఇప్పుడు ఆ బిల్ కట్టేస్తాను, నా ఉద్దేశం అది కానే కాదు, నేను దొంగతనం చేయాలని స్టోర్కి రాలేదు, ఇట్లా ఎన్ని చెప్పినా ఏం చెప్పినా అక్కడున్న పోలీసులు ఆ ఓనరు క్లియర్ కట్గా ఆ సీసీ కెమెరాలో చూపించింది. చూసిన తర్వాత ఎంత ప్రాధేయపడ్డా ఏం పడ్డా కూడా ఓనర్ ఒప్పుకోలేదు. అట్లాగే పోలీసులు కూడా ఏం చర్య తీసుకోవాలనో చర్య తీసుకున్నారు. దీని మీద రకరకాలుగా మాట్లాడుతున్నారు. అమ్మ, ముందే ట్రంప్ మన మీద ఎంత భయంకరంగా కన్నెర్ర చేస్తున్నాడో నీకు తెలుసు కదా. ఇండియన్స్ అంటేనే ఏడ దొరుకుతారా అని చూస్తున్నారు. అట్లాంటి ఆయనకి గిట్లాంటి అన్నీ గి చీప్ చీప్ అన్నీ చేస్తే దొరికిపోమా? అమెరికాలో ఎట్లాంటి సిస్టమ్ ఉంటుంది, నేరాలు చేస్తే ఏమవుతుంది మీకు తెలీదా? టూరిస్ట్ లాగా వచ్చినావు, టూరిస్ట్ వీసా మీద వచ్చినావు, చూడు వెళ్ళు, నీకంత స్తోమత లేదు అనుకుంటే కొనకు, ఎవరైనా ఏమైనా కొట్టిర్రా, ఎవరైనా ఏమన్నా అంటారా, ఇట్లా మన ఇండియా ఇజ్జత్ ఎందుకు తీస్తున్నారమ్మా అని చాలామంది అక్కడున్న వాళ్ళు కూడా చాలామంది చెప్తున్నారు. ఇట్లా చిన్న చిన్న వాటి వల్ల కూడా మన వాళ్ళు ఎవరైతే అక్కడ ఉంటారో చాలా ఇబ్బంది పడతారు, మనకు తెలియదు అది. కొన్ని కొన్ని టైమ్స్ కొన్ని కొన్ని చోట్ల వాళ్ళు అక్కడున్న వాళ్ళు ఏదో ఒక సందర్భంలో అంటూ ఉంటారు ముఖం పట్టుకొనే. సో ఇవన్నీ కూడా ఆలోచించాలి కదా. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, దేనికోసం వచ్చినావు, అది ఆలోచించుకోవాలి కదా. అది ఆలోచన లేకుండా ఇట్లా చిల్లర చిల్లర చిన్న దొంగతనాలు చేయాలెందుకు? మనం పూర్తిగా మన ఇండియా ఇజ్జత్ ఎందుకు తీయాలి చెప్పండి? మనం ఇంకా మర్చిపోలేదు కదా, గతంలో కొద్ది రోజుల క్రితమే ఓ మహిళ ఇల్లినాయిస్లో డిపార్ట్మెంట్ స్టోర్కు వెళ్ళి అక్కడ ఏకంగా పదమూడు వందల డాలర్ల విలువైన వస్తువులను దొంగిలించింది. బిల్లు ఎగ్గొట్టింది, ఆ నుంచి మెల్లగా జారుకోవాలని కూడా చూసింది. చివరికి పోలీసులు వచ్చిర్రు. ఆ తర్వాత పోలీసులు ఏం ట్రీట్మెంట్ చేయాలా, ఎట్లాంటి కేసులు నమోదు చేయాలా, అమెరికా సిస్టమ్ ప్రకారం ఏమేం చేయాలనో అవన్నీ కూడా చేస్తున్నారు. మొన్ననే రీసెంట్లీ అయింది థర్టీన్ హండ్రెడ్ డాలర్స్. అది చూసే ఉంటుంది ఈ మహిళ ఎవరైతే ఇప్పుడు గుజరాత్కి సంబంధించిన మహిళ ఉందో. అవన్నీ చూసి అక్కడ సిస్టమ్ ఏంటో తెలిసి ఇట్లాంటివి చేయడం తప్పా కాదా? ఎందుకు ఇట్లాంటి చిన్న చిన్న వాటికి కక్కుర్తి పడాలెందుకు? మన దేశం యొక్క పరువు ఎందుకు తీయాలి? ఇది చాలామంది కూడా మాట్లాడుతున్నారు. సో దయచేసి ఇట్లాంటి జోలికైతే వెళ్ళకండి. ఇట్లాంటి చిన్న చిన్న వాటి గురించి మన దేశం పరువు అయితే డెఫినెట్లీ తీయకండి. ఇది సిన్సియర్ రిక్వెస్ట్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.